ఏపీసీసీ చీఫ్ షర్మిలపై వైసీపీ నేత మంత్రి రోజా తీవ్ర విమర్శలు చేశారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చిన పార్టీలో షర్మిల చేరారు. చంద్రబాబు స్క్రిప్ట్ చదివే షర్మిలను ఎవరూ నమ్మరు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత నాన్ లోకల్ పొలిటీషియన్లు చంద్రబాబు, పవన్, లోకేష్, షర్మిల తెలంగాణ పారిపోవడం ఖాయం. రానున్న ఎన్నికల్లో వార్ వన్ సైడ్, మళ్లీ జగన్ సీఎం కావడం ఖాయమని జోస్యం పలికారు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మాత్రం కడుపు మంట తారాస్థాయికి వెళ్ళింది. వాళ్ళు అంటారు, ఈ కిట్స్ మీద, ఈ బ్యాట్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఎందుకు అని అడుగుతున్నారు. ఆ కడుపు మంటతో అల్లాడే ఆ పచ్చ ఛానళ్ళని మీ ద్వారా సూటిగా ప్రశ్నిస్తున్నాను. ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు కాకుండా దిష్టి బొమ్మైన చంద్రబాబు నాయుడు ఫోటోలు పెడతారా అని అడుగుతున్నా. గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన ఫోటోలు కాకుండా చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఫోటోలు వేశారా మీ సంక్షేమ పథకాల మీద కానీ వేరే వాటి మీద అని అడుగుతున్నా. కాబట్టి వాళ్ళు తెలుసుకోవాల్సింది, రాబోయే ఎలక్షన్స్లో ఈ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశాన్ని వాళ్ళతో కలిసి వచ్చే పార్టీలతో ఆడేసుకుంటాయి, వాళ్ళని హైదరాబాద్కి తరిమేస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియ.